ఏం రంగనా?
చెప్పు తమ్ముడు, బాగున్నావా?
ఏమి వాతావరణం కొంచెం కూల్ కదన్నా?
కూలే మొన్నటి వరకు ఎండలు ఎలా ఉండేవంటే,
అవు అవు.
చచ్చిపోయిన పాడ పోతే పోతే ఉంటే అన్నీ అట్టే అగ్గికి మాడే మసైపోతుండే.
అవు, ఈ ఒక్క వర్షానికి కొంచెం కూల్ అయిన వాతావరణం.
చల్లగా అయిపోయాయి అసలు.
అవు అవు.
ఓం నమః శివాయ.
నమస్తే.
ఏమప్పా?
ఏం రగనా?
ఏందో అర్థం కావడం లేదు.
ఏందన్నా పెద్ద మనిషి కదైనా, యానో గుడికి వచ్చినట్టున్నాడు ఈరోజు.
ఏందో అర్థం కాక పెద్ద మంచి కదా.
ఈరోజు శనివారం కదన్నా, గుడికి వచ్చినట్టు ప్రసాదం తీసుకుని వచ్చినాడన్నా.
అవు, ప్రసాదం తీసుకొచ్చినాడు.
అవు, ప్రసాదం ఏంటంటుందన్న, పెద్ద మనిషి కదా, మనకేదో ఇచ్చిపోయినాడు.
సరేలే. అవు, కానిలే మరి.
ఇంకేం రగనా విశేషాలు?
వేలు అంత బాగానే ఉంది, కొంచెం కూల్ అయిపోయా వాతావరణం.
అవనా?
అది కరెక్టే, బాగానే ఉంది. మనకి ఇచ్చిన ప్రసాదం కదా, ఏదో వాసన వస్తుంది, అంత సాంబ్రాణి వాసన వస్తుంది.
అవనా, నేను కూడా అదే అనుకున్నాను నేను. మొత్తం పైన సాంబ్రాణం వాసన వస్తుందనేది ఎందుకు అన్నా? శివుని ఇది గుడి కదా, ఈరోజు శనివారం కదా, ఏమన్నా ఊదుబత్తీలు అవి పంటేదన్నా, అది కానా వచ్చింటదన్న ప్రసాదంలా ఉండొచ్చన్నా.
అది వాసన వస్తుంటుందిలే, అంతే అంతేలే, కరెక్ట్, అంతే ఉంటుంది.
మనం అనుమానం పడకూడదన్న. ప్రసాదము మనం ఈ సాంప్రదాయంలో తెచ్చిస్తే పెద్ద మనిషి కాబట్టి మనం తినాలన్నా, పద్ధతి అది.
ప్రసాదం కదా, మనం పడకూడదు. అవు, పద్ధతిలే.
మనం పాడేయడానికి కాదు కదన్నా.
ఏ ప్రసాదం పడేయకూడదు, మంచిది కాదు.
మళ్ళీ అదే అదే ఏదో చెప్పురా కన్నా, ఏం విశేషాలు?
విశేషాలు ఇంకేం లేవు, అంత బాగుంది.
అంత బాగుందా?
పిల్లలకి చదువులు అయిపోయా, పిల్లలకి పెళ్ళిళ్ళు చేసి పడేస్తే, ఇద్దరు చేసి పడేస్తే ఇంకా ఏం ప్రాబ్లం లేదు.
చదువులు అయిపోయా? ఇద్దరికి చేస్తావే? అవులే అవులే.
మీది ఎట్లా పొజిషన్?
మాకు కూడా పిల్లలకు చిన్నగా ఉండరు, ఇంకా చదువులు ఉన్నాయి అనుకో,
అవులే.
ఓం నమః శివాయ.
ఇంకా మనకి ఇంకా కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి.
ఓం నమః శివాయ. ఓం.
నమస్తే
ఓం నమః శివాయ.
నమస్తే.
వాసన వస్తుంది, మళ్ళీ కూడా కింద పడేస్తే బాగుండదు.
ఏందన్నా ఇలా మాటి మాటికి మనకి ఇచ్చిపోతున్నాడు అంటే?
అది అర్థం కాగా ఉంది.
సరే సర్లే, దేవుందే ఉండొచ్చు, మనకి ప్రసాదం ఆయన పెద్ద మనిషి లేకున్నాడు.
సరే తీసుకో. ఓం నమః శివాయ.
అయినా సేమ్ అదే స్మెల్ వస్తుంది అనేది.
అవునా తమ్ముడు కదా,
అవు, మొత్తం పైన ఈ గుళ్ళ పూజలు ఎక్కువ జరుగుతున్నాయన్నా.
ఎక్కువ జరుగుతున్నవి, ఉదిపత్తులది కూడా ఎక్కువనే ఉంటుంది, అందు గురించి.
ఈయన పెద్ద మనిషి కాబట్టి కొంచెం నీట్గా తీసుకొచ్చి మనకు ప్రసాదం.
అదే. అవు.
అదేనా? ఏం రగనా, బాగుండరానా?
తమ్ముడు బాగున్నా బాగున్నావు అబ్బా, అన్ని బాగుండవి.
ఏమిటట, ఏమి విశేషాలు? అన్నా అన్నా, మొన్న ప్రసాదం ఈయనకి వచ్చిన మళ్ళీ వస్తున్నాడు ఈరోజు.
అవుదా?
అవు కాదన్నా, ఆ రోజు ప్రసాదం ఇచ్చినాడు, తిన్నాం కదా మనం 2 రోజులు.
అరే
అన్నా అది తిన్నాక చూడన్నా ఏదో బాళ్ళ గడబిడ ఏదో అనీజీగా కనపడింది అన్న కొత్తగా.
కడుపులో కసిబిసిగా అవుతా ఉంది, కొంచెం కాలు పెక్కుతున్నా నాకు కూడా.
అవు
ఈసారి వస్తే అయినా ఖచ్చితంగా అడిగి కనుక్కుందాం ఏంటది అని చెప్పేసి.
అది ఏందన్నా, అది మొత్తం పైన ఏదో ప్రసాదం దాంట్లో ఏదో మిక్స్ చేసినట్టున్నాడు ఆయన మనిషి.
అదే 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 ఏదో ఉన్నట్టుంది
మనం ఏదో పెద్ద మనిషి కదా అని మనం తింటే మనము ఏదో ఇది తిన్న తర్వాత ఈ విధంగా అవుతుందన్న.
మనకి, తిన్న తర్వాత ఇట్లా అయిపోతా ఉంది. అవు, రాని రాని ఆ పెద్ద మనిషిని అడుగుదాం.
రాని అన్న, వచ్చినాక ఖచ్చితంగా అడుగుదామన్న ఈరోజు. అడుగుదాం, ఖచ్చితంగా అడుగుదామన్న. వస్తున్నాడు వస్తున్నాడు, రాని రాని అడగాల్సి కానీ ఫస్ట్ ప్రసాదం తీసుకున్నాం.
రాని రాని పెద్ద మనిషిని ఖచ్చితంగా అడుగుదాము.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
అవును, ఏంటిది? యా దేవుని ప్రసాదం?
ప్రసాదం అక్కడ.
నువ్వెవరు, ఏం పని చేస్తావు?
నేను చెప్తా వినండి నాయన.
ఇది ఎక్కడి నుంచి తెచ్చిస్తున్నావు మాకు రోజు?
ఈ ప్రసాదము నేను అక్కడ కాంట్రాక్ట్ తీసుకున్నాను.
ఏం కాంట్రాక్ట్ తీసుకున్నావు?
కుమారి గారి శ్మశానం, కుమారి గారి శ్మశానం,
ఆ? ఆ?
కుమ్మరి శ్మశానం.
శ్మశానం గుత్తకు తీసుకున్నాను నేను కాంట్రాక్ట్.
దాంట్లో ఏం గుర్తా?
అక్కడ ఉండేటి వల్ల ప్రసాదాలు పిండాకోడు తెచ్చిపెడుతుంటారు, పిండాకోడు తెచ్చిపెడుతుంటారు. చనిపోయిన మంచి వాళ్ళ బంధువులు, వాళ్ళ కుటుంబాలు బీడీలు, ఆకులు, ఒక్కలు, పండ్లు, పలహారాలు పెట్టిపోతుంటారు.
ఏంటి ఇదే? అదే
మీరు తాగరు కదా బీడీలు సిగరెట్లు అని నేను వేరే వాళ్ళకి ఇచ్చుకుంటుంటా. మీరు తాగరు, మీకు ప్రసాదం వరకే పెడుతుంటా, అంతవరకే స్వామి.
మాత్రమే ఇస్తున్నావు. చి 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 చా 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 చా.
చి, చి, చి.
ఎంత పని చేస్తున్నావు నువ్వు? నీ శ్రాద్ధము, నీ పిండాకుడు, మనిషి అసలు నువ్వు మనకి మనోడా?
మేము తిని ఆరోగ్యాలు కన్నా ఆరోగ్యాలు చెడగొట్టుకునే వేస్తున్నాం మనిషివి. అట్లా ఏంది ఇది? ఏంది ఇది? ఏంది కాదనా?
ఇట్లాంటిది శ్మశానం నుంచి తీసుకొచ్చి ఇస్తావా మాకి?
ఏందన్నా మన ఆరోగ్యాలు ఇట్ట అయిపోతున్నాయి ఇది తినేది.
మరి తిన్న తర్వాత మాకంతా ఇదైపోతా ఉంది.
తిని మేము మాకు మొత్తం బాడలో ఇది అయిపోయింది. నువ్వు ఇచ్చేది తీసుకొచ్చి మాకు ఇది చేసి
పనికి మనోడా?
2 రోజుల నుంచి ఇస్తుంటే మేము ఏదో దేవుని ప్రసాదం అని తిన్నాము. కనీసం నువ్వు చెప్పాలా కదా.
చెప్పాలి కదా నువ్వు కనీసము ఇది శ్మశానం నుండి తీసుకొస్తున్నాము అని చెప్పి.
అవునైనా మీరు అడగలేదు, నేను చెప్పలేదు, ఎందుకు లేని చెప్పని చెప్పలేదు.
బా
ఏమన్నా
ఏమయ్యా ఇట్లా ఉండవు అసలు,
మళ్ళీ అంతవరకే నేను, నాకేం తెలుసయ్యా,
ఎట్లా వ్యక్తున్నావు నువ్వు మనిషివి? ప్రసాదం తీసుకొచ్చినట్టు మరసంగా చేతులు అరచేతులు పెట్టి వెళ్ళిపోతున్నావు.
వెళ్ళిపోతున్నావు.
అంతవరకే నేను తింటారు కదా అని, బీడీలు సిగరెట్ తాగరు కదా అని
మాకు ఆరోగ్యాల కన్నా అయిపోయినాక ఎవరైనా చూసుకునేది?
మాకు ఏమన్నా అయితే ఎవరు చూసుకుంటారు?
తీసుకుపోతుంటా.
ఎవరు చూసుకుంటారు?
ఎంతమందో తింటుంటారు నాయన, ఇవి చాలా మంది తింటుంటారు
ఏడు ఎంతమంది తింటున్నారు?
మీ ఇంట్లో
అందరికి,
ఓ
తినిపించుకోపో పోయి ఊరి మంది కల్లా పెట్టేసి అందరు
వాళ్ళకి ఎవరికి రాలే మళ్ళా.
పాపా
ఆరోగ్యాలు పా పా అటవా అటవా.
సరే సరే మంచిది నాయనా, మంచిది నాయనా,
పనక చూడు అంత కాలు చేలు అంత ఇదైపోతా ఉన్నాయి.
మంచిది నాయనా, మంచి.
ఎంత పని రగనా, మనం ఏదో ప్రసాదం అని ఏదో పెద్ద మనిషి ఇస్తున్నాడని తింటే ఈయన ఈ విధంగా శ్మశానంలో తీసుకొచ్చి ఇస్తున్నాడు.
పెద్ద దళిద్రుడు పోయి పోయి వాళ్ళ దళిద్రం అంతా మనకు చుట్టుకుంటుంది. మొత్తం ఏమంటారు మన రాత గీత అంతా ఏమంటారు చెడిపోతుంది ఇంకా.
అవనా అసలు మనకి దీనివల్ల ఏమన్నా అరిష్టం జరుగుతుంది ఏమన్నా?
ఎందుకంటే అవి ఖచ్చితంగా అరిష్టం జరుగుతుంది కాబట్టి,
మన మంచి జ్యోతిష్ని అడిగి మనం కనుక్కుందామన్నా, కనుక్కొని దానికి పరిష్కారం చేసుకుందామన్నా.
దోషం ఉంటుంది కాబట్టి
ఎందుకంటే వేరే వేరే పిండాకులు తింటే లేకపోతే ఫ్యూచర్లో ఏమైనా ప్రాబ్లమ్స్ రావచ్చనా?
ఖచ్చితంగా వస్తుంది కాబట్టి మనము
ఖచ్చితంగా అడుగుదామన్నా, ఆయన జ్యోతిష్ని అడిగి మనం దానికి పరిష్కారం చేసుకుందామన్నా.
అడిగి చేపించుకుందాంలే.
పోంపానా పోంపా చేసుకుందాం.
సరే సరే.